ఆదర్శాలు కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఓకే సార్, అలాగే బ్లడ్ డొనేషన్స్, హెల్త్ క్యాంప్స్ చేస్తున్నారు కదా సార్, ఓన్లీ హార్ట్కి సంబంధించి ఇంకేమైనా చేస్తూ ఉంటారా?
ఈ హార్టే కాకుండా ఐ ఆపరేషన్స్ ఫ్రీగా రోటరీ క్లబ్ సెక్రటరీగా నేను ఒక ఆరు వందల మందికి ఫ్రీ ఐ ఆపరేషన్స్ చేయిస్తాం జరిగింది. అది కూడా ఎలా అంటే గ్రామంలోకి వెళ్ళి I camp పెట్టి అక్కడ ఆ టెస్టుల్లో ఎవరికి ఆపరేషన్ క్యాట్రాక్ట్ ఆపరేషన్ పడుతుందో దాన్ని ఉచితంగానే రోటరీతో కలిసి చేయిస్తూ జరిగింది.
ఓకే
అదే కాకుండా బ్లడ్ క్యాంప్స్ కూడా అనేకం పెడతాం జరిగింది. పెడతాం కంటే ముఖ్యంగా ఎవరికి బ్లడ్ అవసరమైనా ఖచ్చితంగా వాళ్ళకి బ్లడ్ అందుబాటులో ఉండేలాగా మా రోటరీ క్లబ్బు ముందుకు వస్తుంది. నాకు నాకు ఎవరు ఫోన్ చేసినా నేను ఖచ్చితంగా వాళ్ళకి ఇప్పటికొచ్చి బ్లడ్ లేదు అని నేను ఎవరికి చెప్పలేదు. ఎవరైనా సరే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. వాళ్ళకి బ్లడ్ సర్వీసెస్ మా రోటరీలో ద్వారా కానీ లేకపోతే మా మన మాకున్న సర్కిల్లో వాళ్ళకి కావాల్సిన బ్లడ్ డొనేట్ చేయడానికి కూడా వాలంటీర్స్ ఉన్నారు. అది మేము ఖచ్చితంగా బ్లడ్ మాత్రం లేదని చెప్పం. ఏ బ్లడ్ గ్రూప్ అయినా సరే మేము సహకరించి అందుబాటులోకి తీసుకొస్తాం.
ఓకే సార్, అలాగే మీరు చేయించేటటువంటి ఈ ట్రీట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో హాస్పిటల్స్ ఏమైనా స్వచ్ఛందంగా ఒప్పుకోవడం జరిగిందండి ఎప్పుడైనా?
హాస్పిటల్స్ స్వచ్ఛందంగా అంటే కొన్ని కొన్ని హాస్పిటల్స్ వస్తారు. ఒక నా ఒక క్యాంపు ట్రస్ట్ హాస్పిటల్ వాళ్ళు వచ్చి ఉచితంగా వాళ్ళు నాకు సహకరించారు. నేను ఆ టైంలో అవసరమైన మెడిసిన్స్, బ్లడ్ టెస్ట్కి సంబంధించిన స్ట్రిప్స్ ఇవి నేను సమకూర్చాను. ఉన్నవి ఆ డాక్టర్స్ సేవలు ట్రస్ట్ వారు వచ్చి చేస్తాం జరిగింది.
ఓకే
చాలామంది నాకు కొన్ని డెంటల్ క్లినిక్స్ వాళ్ళు కూడా ఫోన్ చేసి మీ సేవలతో పాటు మేము కూడా వస్తామని చాలా డాక్టర్స్, వాళ్ళు హాస్పిటల్ అని నేను చెప్పను, ఫ్రెండ్స్ అవ్వచ్చు, వేరే వాళ్ళు తెలుసున్న అంటే నాకులాగా లైక్ మైండెడ్ సేవా దృక్పథం ఉన్న వాళ్ళు వస్తామని చాలామంది ఫోన్లు చేస్తున్నారు. అవసరం వచ్చినప్పుడు పిలిస్తే మేము మిమ్మల్ని కూడా సద్వినియోగం చేసుకుంటామని నేను కూడా చెప్తూ జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు మీరు చేసినటువంటివన్నీ కూడా ఒక విధంగా చూసుకుంటే అందరికీ సమానంగా చేశారు, అంటే మా ప్రాంతం అనేటటువంటి ఇది లేకుండా మన ఊరికి మీరు అన్నారు ఇందాక నా ప్రాంతీయ అభిమానం అయ్యి ఉండొచ్చు అని, అటువంటి ప్రాంతీయ అభిమానంతో ఏదైనా చేశారా ఊరి కోసం మీరు?
ఖచ్చితంగా ఇప్పుడు తోరంగి గ్రామం అన్నది నేను పుట్టి పెరిగిన గ్రామం. ఆ గ్రామంలో ఈ హార్ట్ క్యాంప్ పెట్టించాము, ఐ ఆపరేషన్స్ పెట్టించాము, ప్లాంటేషన్ కూడా బాధ్యతాయుతంగా ఆ గ్రామంలో ట్రీ గార్డ్స్తో వేయిస్తున్నాను నేను. అంతేకాకుండా ఆ గ్రామంలో ఒక జిల్లా పరిషత్ హై స్కూలు చాలా అంత పల్లంగా ఉండి ఒక చెరువులాగా వర్షాకాలం వస్తే పిల్లలు అందులో ఈదుకుంటా జరుగా. నేను ఆ స్కూల్కి విజిట్ చేసినప్పుడు ఆ పరిస్థితిని చూసి నేను నా మిత్రులు అందరూ డొనేషన్ వేసుకుని గవర్నమెంట్ చేయలేని పని మేము చేస్తాం జరిగింది. దాన్ని ఈరోజు పిల్లలకి నీళ్ళు వచ్చి ఆపద నుంచి కాపాడటం జరిగింది.
ఓకే అండి. ఇలాంటి సర్వీసెస్ చేసేటప్పుడు పిల్లలకి మీరు ఎటువంటి మెసేజెస్ ఇస్తూ ఉంటారండి?
నా మెసేజ్ పిల్లలకు ఒకటే, మీరు చిన్నప్పుడు ఎంత కష్టపడితే చదువుకుంటే ఫ్యూచర్లో మీరు అంత సుఖపడటమే కాదు, అంత మంచి పేరు ప్రఖ్యాత సంపాదించుకుంటారు. అందుకని పిల్లల్ని ఎప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల మాట వింటూ వాళ్ళని గౌరవించుకుంటూ మీరు ముందుకెళ్ళాలన్నదే నా slogan.
Okay sir. Health problems ఉన్న వాళ్ళకి అంటే ముందుగా వచ్చే రోగాన్ని నిర్ధారించి ఈ ట్రీట్మెంట్ చేయించుకోండి అని చెప్పినప్పుడు వాళ్ళ అనుభవం ఏ విధంగా ఉండేదండి? వాళ్ళ అనుభూతి ఏ విధంగా మీతో పంచుకునేవారు?
ఖచ్చితంగా వాళ్ళు ఆ నిమిషాన్నే ఎంతో కంగారు పడిపోయి వాళ్ళు ఒక్కరే వచ్చినట్టయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ కుటుంబ సభ్యులను తీసుకొచ్చి నాతో మాట్లాడిస్తాం కానీ, లేకపోతే డాక్టర్స్తో మాట్లాడిస్తాం కానీ, అప్పుడు నేను వాళ్ళు మోస్ట్లీ నాకు క్యాంపులకు వచ్చే వాళ్ళందరూ ఆర్థికంగా బాగా వెనుకబడిన వాళ్ళే. వాళ్ళు వైట్ రేషన్ కార్డు ఉంటుంది అందరికీ. సో ఆ రేషన్ కార్డు ద్వారా ఈ నాకు తెలుసున్న హాస్పిటల్కి ఫోన్ చేసి వాళ్ళకి ఉచితంగా సేవలు అందేలాగా నేను చూస్తాను. చూసి వాళ్ళని వాళ్ళకి ఒక అడ్వైజ్ అన్నది నా నెంబర్ ఇచ్చి కూడా ఎక్కడైనా సమస్య ఉంటే ఈ ప్రాసెస్లో నాకు ఫోన్ చేయమంటాను, వాళ్ళు చేస్తారు. అది వాళ్ళకి మంచి జరుగుతుంది కూడా.
ఓకే అండి. అలాగే ఇప్పుడు ఎన్టీఆర్ కార్డు ఏదైతే ఉందో ఆరోగ్యశ్రీ, దీంట్లోకి రాని ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్న వాళ్ళకి మీరు వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి ఏదైనా హెల్ప్ చేయడం జరుగుతుందండి?
అది కొంత చేస్తాం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి కొన్ని చోట్ల చాలా చోట్ల ఈ క్యాన్సర్ పేషెంట్స్ నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు. అవి ఏంటంటే కొన్ని పథకాల్లో కవర్ అవ్వవు. కవర్ అవ్వని దానికి అది నేను ఒకటే రికమెండ్ చేస్తాను, ఎమ్మెల్యే గారు ద్వారా సీఎం ఫండ్స్ అని ఒకటి ఉంటుంది. అదే కాక ప్రైమ్ మినిస్టర్ది కూడా ఒక ఫండ్ ఉంది, అది ఎంపీ గారి ద్వారా చేయొచ్చు. అది మేజర్ అమౌంట్ అయితే ఆ ప్రాసెస్ని సజెస్ట్ చేసి నేను వాళ్ళకి ఆ సంబంధించిన ఎమ్మెల్యే ఎంపీలు గారికి వెళ్ళి చెప్పడం జరుగుతుంది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి అవసరమైన పేపర్ వర్క్ చేసి అమౌంట్లు వచ్చేలా కూడా సహకరిస్తున్నారు. కానీ కొన్ని కేసుల్లో ఏ విధమైన ఆప్షను ఉండదు. దానికి నేను నాకు తోచినట్టుగా ఓ పదివేలు ఎంతో అమౌంట్ ప్రతి వాళ్ళకి నేను ఇస్తాం జరుగుతుంది.
Okay sir. అలాగే మనకి ఏదైనా పరిధి ఉందండి? అంటే ట్రస్ట్ ఇంత డిస్టెన్స్ అంటే ఏపీలో చేస్తుంది, అలాగా ఏపీలో ఈ ప్రాంతం వరకే మా పరిధి ఇప్పటిదాకా పనిచేసింది, అలా ఏదైనా పరిధి ఉందండి దీనికంటే?
పరిధి అంటే నేను కాకినాడలోనే ఉంటాను, అందుకని నేను కాకినాడ, కాకినాడ చుట్టుపక్కల గ్రామాలు ఈ ఈ పరిధిలోనే చేశాను.
ఓకే.
కానీ అంత జిల్లా అంతా స్టేట్ అంతా అన్నట్టు లేదు. అంటే నా సామర్థ్యం బట్టి నేను ఎంతవరకు చేయగలనో అంతవరకు అందరినీ, అంటే అది ఎక్కడో ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి అని కాకుండా ఉన్న చోటనే కరెక్ట్గా చేయాలన్నది నా ఉద్దేశం.
Okay sir. ఎవరైనా యువత ఈరోజు రాజకీయాల్లోకి రావాలి, మా ఊరి కోసం మేము ఏమైనా చేయాలి అనుకుంటే వాళ్ళకి మీరు ఎటువంటి మెసేజ్ ఇస్తారు?
ఖచ్చితంగా పాలిటిక్స్లోకి రావడానికండి
సర్వీస్ సార్, సోషల్ అవేర్నెస్ తీసుకురావాలి, ఎలాంటి సర్వీసెస్ చేయాలి ఊరి కోసం?
ఖచ్చితంగా యువత ముందుకొస్తేనే కానీ ఇది అంటే అంత ఈజీగా సాల్వ్ అయ్యేది కాదు. ప్రతి గ్రామంలో ప్రతి వీధిలో కూడా యువత ఈ ఎంతో కొంత, అందరూ డబ్బే ఇస్తేనే అది ఎంత సహాయం అనుకుంటారు, కానీ అది కాదు. మనం టైమ్లీ ఒక చిన్న అడ్వైజ్ కూడా వాళ్ళకి అది కొండంత అండ అవ్వచ్చు. ఎంచేతంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక స్కీమ్లో మీకు ఈ డబ్బులు వస్తాయి, ఈ ఆపరేషన్ అవుతుంది అన్న అవేర్నెస్ కూడా ఈ గ్రామీణ ప్రాంతంలో పేదలకి లేదు. వీళ్ళు వీళ్ళకి మనం అక్కడున్న యువత ఈ స్కీమ్స్ ఉన్నాయి, మీరు ఇలా ఇలా వెళ్ళండి, ఇలా అయితే మీ పని అవుతుంది అని ఒక సోషల్ సర్వీస్ కింద వీళ్ళు ఒక క్యాంపెయిన్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి ఈ గవర్నమెంట్ పెట్టిన అనేక స్కీమ్స్కి కార్డులు అవి రాయించుకోవటం ఉండదు. అది ఒక పదిహేను రూపాయలు అయినా సరే వాళ్ళు కట్టించుకుండి ఇది అంటే వాళ్ళకు అవేర్నెస్ తీసుకురావాలి. అది చేసినా సరే అదొక మంచి సర్వీస్. అదే కాకుండా యువత ముందుకొచ్చి ప్లాంటేషన్ మీద ఈరోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎన్ని మొక్కలు కావాలన్నా ఉచితంగా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఆ ప్లాంటేషను యువత వాళ్ళు శ్రమదానం చేసి ఆ మొక్కలు ఇస్తే నాలాంటి వాళ్ళు ట్రీ గార్డ్స్ ఎలాగేస్తాం, ఇవన్నీ కలిపి ప్లాంటేషన్ వేసుకోవాలని ఆ ఏ ఏరియాలో ఉన్న యువత వాళ్ళు ముందుకొస్తే అక్కడ ఎన్విరాన్మెంటల్ చాలా బాగుంటుంది. దానివలన వాళ్ళకి టెంపరేచరు సమ్మర్లో టెంపరేచర్ తగ్గుతుంది, ఆరోగ్యం ఆక్సిజన్ బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. సో యువతని ఈ విధంగా అయినా సరే ముందుకొచ్చి ఒక సోషల్ అవేర్నెస్ తీసుకురా వస్తారని నేను కూడా యువతని ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తూ ఉంటాను.
సార్, అలాగే ఈ పొలిటికల్ లైఫ్కి చదువుకున్న వాళ్ళు కూడా ఈ రాజకీయాల్లోకి వచ్చి ఎంతో కొంత అవేర్నెస్ తేవాలి అని అనుకునే వాళ్ళకి మీరు ఎటువంటి సలహాలు ఇస్తారు?
పొలిటికల్ యాక్చువల్గా యువత పొలిటికల్ థింకింగ్ ఉండకూడదండి. వాళ్ళు ఒక సెటిల్ అయ్యే వరకు పొలిటికల్ ఆలోచించకూడదు నా ఉద్దేశం. సోషల్ సర్వీసో లేకపోతే ఒక వాళ్ళ పేరెంట్స్ చెప్పినట్టే వెళ్తాం మంచి మార్గం. వాళ్ళు ఒక రాజకీయంలోకి రావాలి రాకూడదని నేను అన్ను. ఎంతో కొంత వాళ్ళు ఆర్థికంగానో లేకపోతే వాళ్ళు మంత్లీ జనరేషన్ ఇన్కమ్ చూసుకుని పక్కన ఇది చేసుకోవటంలో తప్పులేదు. ఈ మధ్యన యువత ఇది ఒక హాబీగా పెట్టుకుని వాళ్ళు ఎక్కువగా రాజకీయంలోకి టైం వేస్ట్ చేస్తున్నారు. అంత టైం వేస్ట్ చేయకుండా వాళ్ళు ఒక అవేర్నెస్ వచ్చి ఒక స్థి స్థిరపడిన తర్వాత ఈ రాజకీయాల్లోకి రావాలి. దీనికంటే ముందు యువత చేయవలసింది ఏంటంటే యువతైనా అందరైనా వారి ఓటుని తప్పకుండా ఓటు వినియోగించుకోవాలి. ఆ వినియోగం కూడా వాళ్ళు ఎవరు మంచి చేస్తారో ఆలోచనతో వినియోగించుకోవాలి తప్ప వేరే వేరే మార్గాలు చూసి మీరు ప్రలోభం చెందకూడదన్నది నా ముఖ్యంగా నేను యువతకి చెప్పేది.
ఇలాంటి సోషల్ వెల్ఫేర్ అసోసియేషన్స్ రన్ చేసినప్పుడు ఇటు సొసైటీ నుంచి కానీ అటు ఫ్యామిలీ నుంచి కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా?
లక్కీగా నాకు పేరెంట్స్ నుంచి కానీ ఒకవేళ నా ఫ్యామిలీ నుంచి కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు. వాళ్ళు కూడా ఇంకా ఎంకరేజ్ చేస్తారే కానీ అది ఏమీ లేదు. సొసైటీ నుంచి వచ్చినప్పుడు కూడా నన్ను ఏదో రాజకీయం కానీ ఒక పొలిటీషియన్ కానీ ఎప్పుడు చూడరు. ఒక సేవాదృక్పథంతో నాకు గౌరవిస్తున్నారు. ఆ సర్వీసెస్కి ఎవ్వరూ కూడా అడ్డు చెప్తాం ఇప్పటి వరకు జరగలేదు. నేను కూడా ఈ సర్వీస్ పాయింట్లో పొలిటికల్గా నేను థింక్ చేయను. సర్వీసే నాది మెయిన్ మోటో
ఓకే సార్. ఇన్ని కార్యక్రమాలు చేసేటప్పుడు ఎప్పుడైనా ఇంకా ఏదైనా చేస్తే బాగుండు, ఇంకా ఈ కార్యక్రమాన్ని ఇంకొంచెం బాగా చేస్తే బాగుండు అని ఎప్పుడైనా మీకు అనిపించిందండి?
అనిపిస్తుందండి. అది ఎలా అంటే ఇంకా నీడీ వాళ్ళకి ఇంకా చేయాలి. మెయిన్గా వాళ్ళకి సర్వీసెస్ అంటే ఒక ఎడ్యుకేషన్ అనే కాదు, వాళ్ళకి ఎక్కువ అవేర్నెస్ తీసుకురావాలి. అదే కాకుండా ఇప్పుడు నేను ఈ సేవలు చేస్తాం వలన అనేక మంది నన్ను చూసి కొంత ఫాలో అవుతూ కూడా జరుగుతుంది. అది చిన్న గ్రామంలో అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు. అలాగే నేను కూడా నా సేవలు ఇంకా విస్తృతం చేయాలి. కానీ దానికి ఏంటంటే నేను ఒక్కడనే చేసి కాదు, అందరం కలిసి చేయవలసినది చాలా ఉన్నాయి. అందుకనే ముందు ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలతోటి నాకు నేను చేసే సర్వీస్ తోటి కొంత ముందుకెళ్ళి ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు అందరినీ ఏకం చేసి ఇంకా విస్తృతంగా ఈ సర్వీసుల్ని జనాలకి అవసరమైన వాటిని పెంచాలన్నది ఒకటి. జనాల్లో కూడా ఒక నేను ముందే చెప్పాను, గవర్నమెంట్ సైడ్ కూడా అంతగా అంటే కరప్షన్ ఫ్రీగా లేదు. దాన్ని కూడా ఎవరో ఒకరు అనుకుంటే జరిగేది కాదు ఈ సమస్య. అందరి నుంచి ఒక మంచి అవేర్నెస్ తీసుకొచ్చి అందరం కలిసికట్టుగా దీనికి అవసరమైన పొలిటికల్ లీడర్స్ను సహాయం తీసుకొని దీన్ని ఇంకా మంచి మార్గంలో తీసుకొస్తేనే కానీ మన ముందు భవిష్యత్తు కింద స్థాయి వాళ్ళకి కావలసిన గవర్నమెంట్ పథకాలు పూర్తిగా పూర్తి స్థాయిలో అందమన్నది నా ఉద్దేశం. అందుకని ఇంకా మంచి సేవలు చేద్దాం, ఇంకా గవర్నమెంట్ సైడ్ని కూడా పొలిటికల్ అవేర్నెస్ని కూడా గట్టిగా తీసుకొచ్చి మంచి మార్గంలోకి వెళ్ళాలన్నది నా అభిప్రాయం.
ఓకే సార్, చూసారుగా ఆయన చేసినటువంటి జీవనశైలిలో కొంత భాగంగా చేసుకున్నటువంటి ఈ సహాయాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని, ప్రతి యువత ఈ ప్లాంటేషన్ సర్వీస్ అనేది చేయాలని, తన గ్రామం కోసం ఎంతో కొంత సమయాన్ని వెచ్చించాలని, అలాగే ఆదాయంలో కూడా కొంత ఖర్చు పెట్టి ఏదైనా చేతనైన సహాయం చేయాలనే విషయాన్ని చాలా కూలంకషంగా చెప్పడం జరిగింది. మరో క్రమంలో మరో అతిథితో మళ్ళీ కలుద్దాం. Keep watching.